ZB9 news కి స్వాగతం. ఆదిలాబాద్ కు చెందిన బోయినపల్లి కిరణ్ కుమార్ వీణశ్రీ ముద్దుల కూతురు విద్మహి మొదటి పుట్టినరోజు సందర్భంగా గోదావరిఖనికి చెందిన విద్మహి తాతయ్య, అమ్మమ్మ వర్మిణి వాణి వేణుమాధవ్ తమ మన్వరాలి అపూర్వ కానుకను ఇచ్చారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ప్రశాంత్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగ్లను యూట్యూబ్ నటి, జబర్దస్త్ శ్రీదేవి డ్రామా కంపెనీ ఫేమ్ వర్షిణి వరుమణి చేతుల మీదుగా అందించారు. ఫౌండేషన్ కార్యనిర్వాహకుడు దయానంద్ గాంధీ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ శ్యామల, విద్యా కమిటీ చైర్మన్ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
పేరెంట్స్ కూడా అంత ఎడ్యుకేటెడ్ కూడా కాదు వాళ్ళు.
మళ్ళీ ఇది రాదు, ఇది ఇక్కడ కట్ చేయని చెప్తాను. మళ్ళీ నా చేయి కట్ చేయి.
లాస్ట్ ఇయర్ మేమే నోట్బుక్.
ఇది చూడు.
మీ చెల్లె పడుతుంది, ఏం కాదు.
అందరు అటు చూడండి అన్నయ్య
అటు చూడండి, అటు
బ్యాగ్ చూపి, బ్యాగ్ చూపి.
అటు చూడండి అందరూ.
వీడియోనా మేడం? Thank you అని చెప్పండి.
విద్మహి అనాలి, ఏమనాలి?
జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా దయానంద్ గాంధీ గారు మాకు ఈ సేవ ద్వారా వర్షిని వాళ్ళ అక్క కూతురు విద్మహి పుట్టినరోజు, మొదటి పుట్టినరోజు సందర్భంగా మా పిల్లలు, మా గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి, ఎంపీపీఎస్ అంబేద్కర్ నగర్ పాఠశాల విద్యార్థులకి బ్యాగులు, నోట్బుక్స్, కంపాక్స్లు ఇవ్వడం అనేది మేము చాలా సంతోషిస్తున్నాం. మా పిల్లలు కూడా చాలా పేద విద్యార్థులు, వాళ్ళు బ్యాగులు కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. దాదాపు లాస్ట్ ఇయర్లో మేమే పెట్టాము. ఇప్పుడు ఈ సారు దయానంద్ గారు మొదటగా మా స్కూల్కి ఈ సేవ ద్వారా మాకు అందిస్తున్నందుకు మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే వర్షిణి గారికి కూడా ధన్యవాదాలు. విద్మహికి పుట్టినరోజు శుభాకాంక్షలు మా పిల్లలందరి తరఫున తెలియజేస్తున్నాను.
కార్యక్రమంలోకి మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా మన ప్రాంతం యొక్క కీర్తిని, ప్రఖ్యాతిని తన ప్రతిభ ద్వారా తెలుగు రాష్ట్రాల్లో ప్రదర్శిస్తూ, తెలుగు రాష్ట్రాలుగా భారతదేశంలో ప్రదర్శిస్తూ, యూట్యూబ్ నటిగా జబర్దస్త్, అలాగే శ్రీదేవి డ్రామా కంపెనీలో తన నటనను చూపిస్తూ ప్రతిభను పొందుతున్నటువంటి, ప్రశంసను పొందుతున్నటువంటి మా కార్యక్రమం ముఖ్య అతిథి మన వర్షినికి స్వాగతం పలుకుతూ, ఈరోజు ఒక గొప్ప దినం, మహత్తరమైన దినం. మరి సాధారణంగా ఒక సేవా కార్యక్రమం చేపట్టాలంటే సందర్భాన్ని మనం ఎంచుకోవడం అనేది చాలా గొప్ప విషయం. మరి మన వర్షిని ఒక మంచి గొప్ప గుణం ఉంది వర్షిని కుటుంబంలో. తమ కుటుంబంలో అయినా బర్త్డే జరిగినా, మ్యారేజ్ డే జరిగినా తప్పకుండా ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలి. ఎవరైతే కష్టాల్లో ఉంటారో, ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకు చేయూతనివ్వాలి. ఆ చేయూత అనేది ప్రతి వాళ్ళకు స్ఫూర్తి కావాలి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ తాము చేపట్టేటువంటి కార్యక్రమాలను వాళ్ళు కూడా చేపట్టి సమాజంలో మంచి నెలకొల్పాలన్నటువంటి ఆలోచన మరి వర్షిని వాళ్ళ నాన్నకు కానీ, వారి అమ్మకు కానీ, వాళ్ళ సంబంధించినటువంటి సిస్టర్స్ కానీ అందరికీ రావడం అనేది చాలా గొప్ప విషయం. మరి అందులో భాగంగా ఈరోజు మరి వర్షిని యొక్క అక్క వీణాశ్రీ, అలాగే కిరణ్ కుమార్ ముద్దుల కూతురు
విద్మహి.
విద్మహి పుట్టినరోజు ఈరోజు మొదటి పుట్టినరోజు. మరి విద్మహికి ఒక మంచి ఆశీస్సులు ఉండాలి, ఆమె గమనం కానీ ఆమె భవిష్యత్తు కానీ ఒక మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మరి వాళ్ళ తాత, అమ్మమ్మ మరి వేణుగారు, అలాగే వాణిగారు మరి ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మా వర్షిని ముఖ్య అతిథిగా రావడం చాలా గొప్ప విషయం. తన అక్క కూతురికి ఆశీస్సులు ఈ రూపంలో, సేవా రూపంలో ఇవ్వాలి అని ఆమె రావడం చాలా గొప్ప విషయంగా భావిస్తూ, మరి చిన్నారులు మనం రాగానే బ్యాగులు చూస్తున్నారు, వాళ్ళ కళ్ళల్లో ఒకలాంటి ఆనందం కనిపిస్తుంది. ఆనందం విద్మహికి ఒక మంచి ఆశీస్సులు ఉండాలి, ఆమె భవిష్యత్తు కూడా బాగుండాలి అనేటువంటి ఆలోచన ఆ చిన్న పిల్లల్లో ఉంది. మరి బర్త్డే అనగానే చాలా గొప్పగా భావిస్తూ ఉంటారు. మరి అట్లాంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి వీళ్లకు, ఈ కుటుంబానికి మనం తప్పకుండా ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా అభినందన తెలియజేద్దాం. విద్మహికి కూడా మన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాం. మరి ఈ సందర్భంగా మాకు ఒక మంచి చక్కటి అవకాశాన్ని, అంటే ఇంత మంచి పాఠశాలలో, సాధారణంగా ఈ పాఠశాల ఉన్నదని నాకు తెలుసు, కానీ అప్పుడు తక్కువ సంఖ్య ఉండే, ఇద్దరు ముగ్గురు ఉండే అన్నట్టు తెలిసింది. కానీ ఈరోజు ఇంత మంచి ఫస్ట్ కార్యక్రమం మాది, మా జ్యోతి గాంధీ ఫౌండేషన్ పక్షాన మరి వర్షిని ఈ కార్యక్రమం ఇక్కడ చేపట్టడం చాలా గొప్ప విషయంగా భావిస్తూ మేడం గారికి మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. కట్ చేయండి, కట్ చేయండి.